హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి ఆల్రెడీ కౌజుపిట్టల ఎగ్స్ గురించి మీకు ఒక షార్ట్ పెట్టాను కదండి. ఆ ఎగ్స్తో ప్రాన్స్ కర్రీ అండి. ఈ ఎగ్స్ వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ అనేవి ఉన్నాయండి. ఈ ఎగ్స్లో మనకి మెయిన్గా దొరికేది ఏంటి అంటే హై ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. అండ్ దీనివల్ల మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి బూస్టప్ అవుతాయి, హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు మనం, అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా బాగా వర్క్ అయ్యేటట్టు చూస్తుందండి. దీంట్లో మెయిన్గా మనకి దొరికే విటమిన్స్ వచ్చేటప్పటికి vitamin A, vitamin B twelve అనేది మనకి బాగా దొరుకుతుందండి. అండ్ దీంట్లో మనకి న్యూట్రియంట్స్ కూడా చాలా బాగా ఉంటాయండి. ఎగ్స్తో కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకున్న తర్వాత పీల్ చేసేసి ఇలా సైడ్కి పెట్టేసుకోవాలండి. సైడ్కి పెట్టుకున్న తర్వాత Onions, Chillies, ప్రాన్స్ని ముందుగానే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అండి. ప్రాన్స్ కొంచెం సాల్ట్, పసుపు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ ముందుగానే మనకి ఎగ్స్ ఉన్నాయి కదండి, కౌజుపిట్ట ఎగ్స్, అది చాలా చిన్నగా ఉంటాయండి. మనకి నాటుకోడి గుడ్డే చిన్నది అంటే దానికన్నా చిన్నగా ఉంటాయి. ఆ ఎగ్స్ని తీసుకుని కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలండి. మనకి దీంట్లో ఒక ఎగ్ వచ్చేటప్పటికి జస్ట్ ఒక ఫోర్టీన్ క్యాలరీస్ అనేది ఉంటుందండి. దీంట్లో మనం ఇవి త్రీ టు ఫోర్ ఎగ్స్ తింటే మనం పెద్ద ఎగ్ తింటాం కదండి, ఆ పెద్ద ఎగ్కి ఈక్వల్ అనమాట. ఇవి ఒక త్రీ టు ఫోర్ ఎగ్స్ తింటే మనం డైలీ తినే ఒక పెద్ద ఎగ్కి ఈక్వల్ అనమాట. మా అమ్మమ్మ చేస్తున్నారండి ఈ కర్రీ. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్కి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో Onions, Chillies వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. Salt, దీంట్లోకి స్పైసెస్ చూసేద్దామండి. కారం, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు, మనకి Onions అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అండ్ మెయిన్గా ఒకవేళ ఎగ్ అంటే ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఎగ్ని అయితే తీసుకోకూడదండి. దీనివల్ల కూడా ఎలర్జీస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి, చూసుకుని తీసుకోవాలండి. అండ్ ఆల్రెడీ మనం క్లీన్ చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఆ ప్రాన్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేవి ఎక్కువ అన్పాస్చరైజ్డ్గా ఉంటాయండి. అంటే మనకి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ ఎగ్స్ మీద. ఎందుకంటే వీటిని హీటప్ చేయరు కదా, హీటప్ చేయకపోవడం వల్ల మనకి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేది ఉండడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి, చిల్డ్రన్కి కొంచెం మనం డాక్టర్ని అడిగి పెడితేనే మంచిదండి. అండ్ దీంట్లో ధనియాలు, జీలకర్ర, కారం, గరం మసాలా అన్నీ యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకోవడమేనండి.
మనం వాటర్ని అయితే అప్పుడే వేయట్లేదండి, ఎందుకంటే మనకి ప్రాన్స్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మొత్తం బయటికి వచ్చేసేంత వరకు ఫస్ట్ దీన్ని కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ అనేది వేసుకుందాం. మూత పెట్టేసి నీట్గా కుక్ చేసుకోవడమేనండి. ఇలా కుకింగ్లో ఉండగా ఎగ్స్ ఆల్రెడీ మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అన్నీ దగ్గరికి వచ్చేసినాయి. కొన్ని వాటర్ ఇప్పుడు మనం యాడ్ చేసి, ఇప్పుడు దాకా ఉన్నదంతా ప్రాన్స్లో ఉన్న వాటర్ అనమాట. ఇప్పుడు మనం కొన్ని వాటర్ ఆల్రెడీ మ్యాక్సిమం కుక్ అయిపోయింది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుని సిమ్లో కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా బాయిలింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకు, లాస్ట్లో కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను అండి. కసూరి మేతి యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కసూరి మేతి కూడా యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకుని వాటర్ ఏమైనా ఉంటే వాటర్ అంతా ఎగరబెట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ కౌజు పిట్టల ఎగ్ అండ్ ప్రాన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒకవేళ ఎవరు ట్రై చేయకపోతే కనుక ఎవరికైనా ఈ ఎగ్స్ అనేది అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. ఈ ఎగ్స్ తినడం కూడా చాలా మంచిదండి, ఎందుకంటే దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి తినడం అనేది చాలా మంచిదండి. కానీ కొంతమందికి అవైలబిలిటీ ఉంటే కొంతమందికి అవైలబిలిటీ అనేది ఉండదు. ఉంటే కనుక ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.